ఫ్రెండ్స్, నవంబర్ పదహారో తేదీ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఫిట్స్ క్యాంప్ అయితే జరిగింది. దాదాపుగా నూట యాభై మంది దాకా పేషెంట్లు వచ్చారు. ఇప్పటికీ నాకు అడుగుతున్నారు, అన్న జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ఫిట్స్ క్యాంప్ టవర్ క్లాక్ వద్ద ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్ లో ఆఫీస్ లో ఉండేది, ఇప్పుడు తీసివేశారు, ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది అంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అలాగే చాలా మంది అడిగారు కాబట్టి ఇక్కడికి వచ్చాను. అనంతపురం నగరంలో డిఈఓ ఆఫీసు కొత్తది మార్చారు కదా గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్లో, ఆ ప్లేస్ లోనే ఇప్పుడు ఇక్కడ ఫిట్స్ క్యాంప్ అయితే జరుగుతుంది. మూడవ ఆదివారం జరుగుతుంది ప్రతి రెండు నెలలకు ఒకసారి. డి- డిసెంబర్ నవంబర్ లో అయితే పదహారో తేదీ జరిగింది, డిసెంబర్ లేదు, మళ్ళా జనవరి ఎన్నో- జనవరి పద్దెనిమిదో తేదీ జరుగుతుందని ఈ నిర్వాహకులు అయితే చెబుతున్నారు. కాబట్టి ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎవరైనా సరే ఫిట్స్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఆల్రెడీ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరలా కొత్తగా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే అనంతపురం నగరంలో గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్ అంటే ఎవరైనా చెప్తారు. అక్కడికి వస్తే జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఫిట్స్ క్యాంపుకు డాక్టర్ గోపాలం శివనారాయణ గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ ఎం కేఎన్ గారు, అలాగే డాక్టర్ ప్రసూన గారు, డాక్టర్ కిషోర్ గారు అందుబాటులో ఉంటారు. ఎందుకంటే చాలా మంది అడిగారు కాబట్టి వచ్చాను. ఈ ఫిట్స్ క్యాంప్ నిర్వాహకులతో మాట్లాడాను. అన్న చెప్పండి, దాదాపుగా ఈ రోజు ఎంతమంది దాకా పేషెంట్స్ వచ్చారు?
దాదాపుగా నూట యాభై మంది దాకా వచ్చి వారి వైద్య సేవలను వినియోగించుకున్నారు.
ఓకే, దాదాపుగా నూట యాభై మంది దాకా వచ్చారంట. ఇది జైవీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఫిట్స్ క్యాంపు. మీకు ఖచ్చితంగా రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ క్యాంపుకు వచ్చే వాళ్ళు ఖచ్చితంగా గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్ అంటే ఎవరైనా చెప్తారు. రఘువీర్ టవర్స్ కు ఎదురుగా ఉంది, వచ్చేయండి.